Hi friends, welcome to our channel. ఏపీలో పింఛన్ తీసుకునే వారికి శుభవార్త అండి. న్యూ ఇయర్ గిఫ్ట్ అయితే చంద్రన్న అయితే మనకు పెన్షన్ వారికి అయితే న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారు. ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎంతో కావాలండి. ఇంక వివరాలకి వెళ్తే ఏపీలో పెన్షన్ తీసుకునే వారికైతే న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారండి మన ప్రభుత్వము. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే వారికి తీపి కబురు అయితే చెప్పిందండి. ఒక్కరోజు ముందుగానే పంపిణీ చేయనున్నట్లయితే తెలిపింది. ప్రతి నెల 1వ తేదీన డబ్బులు అందజేస్తుండగా ఈసారి డిసెంబర్ 31నే పెన్షన్ పంపిణీ చేయనున్నారంట. ఈ మేరకు ఈ నెల 30నే డబ్బులు ప్రభుత్వం జమ చేసేటట్లు సమాచారము. నూతన సంవత్సరం రోజు కాకుండా ముందు రోజే డబ్బులను పంపిణీ చేయబోతున్నారంటండి. జనవరి 1 నూతన సంవత్సరం కావడంతో ఈ నెల 30, 31 తేదీల్లో పెన్షన్ పంపిణీ అయితే చేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల సంఘాల నేతలు ఉన్నత అధికారులకైతే కలిసి వినతి పత్రం అయితే ఇచ్చిండారండి, అంటే రిక్వెస్ట్ చేసిండారు. ఈ క్రమంలో సానుకూలంగా స్పందించారని చెప్తున్నారు. ఉద్యోగులపై ఒత్తిడి కూడా ఉండదని, అందుకే ఈ నెల 31నే పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయించినట్టు సమాచారము. కొత్త ఏడాది సందర్భంగా ఒక్కరోజు ముందుగానే పెన్షన్ ఇస్తే అది న్యూ ఇయర్ గిఫ్ట్లా కూడా ఉంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రభుత్వం 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం అన్నవరంలో పర్యటించి స్థానికంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొంటారండి. అయితే మరోవైపు అండి, ప్రభుత్వం మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. 2 నెలల పెన్షన్ ఎవరైనా తీసుకోకపోయినా కూడా ఆ 2 నెలల పెన్షన్ మూడో నెలలో కూడా కలిపి పెన్షన్ అయితే ఇస్తారండి. అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా పెన్షన్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల కలెక్టర్లతో సమావేశంలో అయితే చెప్పారు. ఈ మేరకు అధికారులు ఆ వివరాలను కూడా సేకరిస్తున్నారండి. మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గవర్నమెంట్ పథకాల గురించి మా ఛానల్లో ప్రతి అప్డేట్ ఉంటుందండి. Please like. నమస్తే.